Welcome to tarot divine messages 1. Dear viewers, ఒక ఏడుగురు మీ విషయంలో ఎదురు చూస్తున్నారంటండి. ఎవరు వాళ్ళు ఎదురు చూస్తుంది, ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది, ఏం చేద్దామని ఎదురు చూస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. గూఢచారుల వల్ల వాళ్ళ నిజాలు తెలియకూడదని చెప్పి గూఢచారులు ఎవరైతే ఉన్నారో మీ చుట్టూ ఎవరైతే మీ పనులు చెడగొడుతున్నారో, పెండింగ్లు పెడుతున్నారో, మీకు తెలియకుండా గోతులు తవ్వుతున్నారో వాళ్ళందరి గురించినండి తెలియకూడదని చెప్పి మీ విషయంలో చాలా గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారంట. ఏంటి ఆ ప్రయత్నం, ఏం చేద్దామని చేస్తున్నారో, అసలు ఏం జరుగుతుంది అనేది కార్మిక్ రీడింగ్, కర్మ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, ఏడుగురు కలెక్టివ్ విషయంలో ఎదురు చూస్తున్నారంట. మీకు రావాల్సింది వీళ్ళెవరూ ఆపలేరండి. This is the confirmation. మీ డెస్టినీలో ఉన్నది ఆపలేరు, మిమ్మల్ని ఆపలేరు. ఓకేనా? వాళ్ళు ఎదురు చూడటం అనవసరం. స్టక్ అయ్యేలా చేసేయాలి, ఎటు కదలలేని పరిస్థితుల్లో ఉంచేయాలి, ఏం జరుగుతున్నామో కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో బాధలో, శోకంలో, దుఃఖంలో వెన్నుపోటు వేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఇంట్లో ఐదుగురికి బయట ముగ్గురికి వెన్నుపోటండి. మీకు ఒక్కరికే కాదు, మీ ఇంట్లోనే, మీ ఇంట్లో వాళ్ళ చేత వేయించి వాళ్ళకు కూడా వెన్నుపోటే ఇది. ఓకేనా? మీ ఇంట్లో మొత్తం ఐదుగురండి, బయట ముగ్గురు, మొత్తం 8 మందికి. 8 మందికి ఒకే గొడవతో మొత్తం 8 మంది జీవితాలు ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకుంటున్నారంట. This is the confirmation అండి. మొత్తానికి ఇంకా మొత్తం గ్రూప్ ఫోటో మొత్తం అనమాట. ఓకేనా? టేక్ యాజ్ రీసనేట్. చెప్తున్నారంట, గైడ్ చేస్తున్నారంట, హోమ్లో వాళ్ళకి హోమ్ లైఫ్ లేకుండా చేయాలని, హోమ్ లేని వాళ్ళకి చెప్తున్నారంట, హోమ్ వద్దు అనుకున్న వాళ్ళకి చెప్తున్నారంట. 2 లాక్స్ is a significant అండి. మీ ఇంటి లాక్ కాపీ చేశారు. ఓకేనా? టేక్ యాజ్ రీసనేట్. ఐదర్ మీ బీరువా లాక్స్ కాపీ చేశారు. 2 లాక్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఓకేనా? ఎవరైతే ఎస్ యాంటీనా is a significant అండి. ఫోన్స్, టెలికమ్యూనికేషన్ మాట్లాడే వాళ్ళు, చెప్తున్న వాళ్ళు, పాస్టరింగ్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంతమంది మీ వెనుక ఏదో క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. Pastoring is a significant. ఎవరైతే చెప్తున్నారో ఫోన్స్ ద్వారా స్తంభాలకి చెప్తున్నారంట.
అడ్డంగా నిలబడమని, స్తంభంలాగా ఏ పని ముందుకెళ్లకుండా చేయమని టెలికమ్యూనికేషన్ ద్వారా, యాంటీనా ద్వారా, ఫోనుల ద్వారా మాట్లాడుకుంటున్నారంట. ఈ పని జరగకుండా నువ్వు వెళ్ళి ఆపేయాలి, స్తంభంలాగా నిలబడు అని చెప్పి చెప్తున్నారంట. ఆ పని ముందుకెళ్లకుండా ఆపేయండి అని చెప్తున్నారంట. 11 is a significant అండి. మీ విషయంలో మీరు నిలబడకుండా చెయ్యాలి, మీరు ముందుకెళ్లకుండా చెయ్యాలి అని ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో, ఓంలో ఒక పర్సన్ అండి, మీ పరువు తీయాలి అని ఏదైతే అనుకుంటున్నారో, ఇంటా బయట బ్యాలెన్స్ కాకూడదని వాళ్ళు అనుకున్నది జరగదండి. అసలు అవకాశమే లేదు అలా జరగడానికి. ఓకేనా? గూఢాచారుల జీవితాలు తలకిందులు అయిపోతాయండి. మొత్తం 8 మందికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఇక్కడ బయట వాళ్ళు ఎవరైతే అనుకుంటున్నారో ఆ 8 మందిలో 5 మంది కూడా వాళ్ళ వాళ్ళ జతే వాళ్ళతో ప్రస్తుతం జత కలిపి చేతులు కలిపి మీ వెనక గోతులు తవ్వుతున్న వాళ్ళు. మనీ రొటేషన్ చేసి ఏదైతే చేద్దాం అనుకున్నారో అవకాశంగా తీసుకొని వారి జీవితాన్ని తలకిందులు చేద్దాం అని అనుకున్నారంట. This is the confirmation అండి. మీ ఇంట్లో వారి జీవితం తలకిందులు చేసేసి వారికి మనీ రొటేషన్ కాకుండా చేసేద్దాం అని అనుకున్నారంట. అండ్ మనీ ఇస్తానని చెప్పి మనీ ఇవ్వకుండా కనిపించకుండా చేసేద్దాం అని కూడా అనుకుంటున్నారంట. ఇంట్లో ఒక పర్సన్ అండి, ఇంట్లో ఒక పర్సన్కి డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా కనిపించకుండా చేసేద్దాం అనుకుంటున్నారంట. ఓకేనా? యంగ్ పర్సన్ అండి, యంగ్ పర్సన్ని చేద్దాం అనుకున్నారంట, పెద్ద person. Ship is a significant, అల్లకల్లోలం చేసేయాలి అని అనుకుంటున్నారంట. వేగంగా అంటే వేగంగా సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి మీ ఇంట్లో వాళ్ళకి, అప్పుడు మీరు ఏ పని చేసుకోలేరు. సో అవకాశంగా తీసుకోవడానికి కుదురుతుంది, ఎదురు చూడొచ్చు అనుకోవడానికి అసలు అవకాశం లేదండి మీ విషయంలో. M is a significant, M విషయంలో house is a significant, time కోసం ఎదురు చూస్తున్నారంట. ఆర్ని తలకిందులు చేయడానికి take as reason. PS is a significant అండి. CU is a significant. PS పులుస్ పెట్టుబడి లాభాలు రాకుండా చేయాలి అని అనుకుంటున్నారంటండి. సిని మీ తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని కూడా వాళ్ళకి కూడా ఫుల్ స్టాప్ పెట్టేయాలి. పిఎస్ని పోలీస్ కేసుకి సంబంధించిన వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు, బ్రదర్ ఫిగర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకుంటున్నారండి ఈరోజు ఎనర్జీ. ఓకేనా? అండ్ క్వీన్ ఎవరైతే ఉన్నారో క్వీన్ ఆఫ్ కప్స్, మీ యొక్క కేర్ గివర్, మదర్ are సిస్టర్ అండి, టేక్ యాజ్ రెజినేట్. వాళ్ళ విషయంలో అఫ్కోర్స్ గొడవ పెట్టుకోవాలి అని అనుకుంటున్నారంటే, పెట్టుబడులు రావాలి రాకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. టోటల్గా ఒక 7 మెంబర్స్ అయితే బయట వాళ్ళండి. మీ ఇంట్లో 5గురిని లేకుండా చేసి, మీ ఇంట్లో వాళ్ళ విషయంలో యాక్టివ్గా నెగిటివ్ ఎనర్జీ చేపిస్తున్న మీ నైబర్స్ని are in హౌస్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఫుల్ స్టాప్ పెట్టేసి అసలు సాక్ష్యం లేకుండా చేసేసి, ఇదంతా కార్మిక ఆలోచన, కర్మకాలి వాళ్ళు చేస్తున్న ఆలోచన. ఓకేనా? మీరు ఇక్కడ సేఫ్ అండి, మీరు ప్రొటెక్టెడ్ అండ్ మీరు మీ వాళ్ళు ప్రొటెక్టెడ్ అండి. ఓకేనా? ఇక్కడ కార్మిక్స్ మీ వాళ్ళలో మేల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కార్మిక్స్, అంటే కర్మల వల్ల వచ్చిన వాళ్ళు. సో వాళ్ళు ఏదైతే చెడ్డ పనులు చేస్తున్నారో, పెండింగ్ పెట్టడం కావచ్చు, లేదా రావాల్సిన రాకుండా చేయడం, ముందుకెళ్ళకుండా చేయడం, లేదా నెగిటివ్ ఎనర్జీస్ చేయడం, ఇలాంటి ఏ అయితే చేస్తున్నారో అది వాళ్ళ కర్మకాలి చేస్తున్నారు అవి. ఓకేనా? అవి వారి కార్మిక ఆలోచనలు అండి. ఓకేనా? మీకైతే టవర్ మూమెంట్ తీసుకురాలేరు. This is the confirmation. And negative energy చేసి అసలు ఏది కూడా క్రియేట్ చేయలేరండి. ఓకేనా? ఎస్, న్యూ బిగినింగ్ లేదండి, అనుకుంది జరగదు. ఈ 7 మెంబర్స్ ఎవరైతే అనుకున్నారో క్లియర్గా అనుకుంది జరగదు, ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ఎదురు చూడడం కూడా waste. And O is a significant, round up is a significant. ముందుకు వెళ్తున్న మిమ్మల్ని జీరో చేసేయాలి, జీవితాలు తలకిందులు చేసేయాలి అని ఎవరైతే టైం కోసం చూస్తున్నారో వాళ్ళకి టైం లేదు, హౌసు లేదు, హౌస్ లైఫ్ లేదు. ఓకేనా? ప్రయత్నిస్తున్న వాళ్ళు ఎవరికి హౌస్ ఉండదు, టైం కూడా లేదండి. అండ్ ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారో first number 1 is a significant. Number 1 వాళ్ళు అనుకుంది జరగదు. ఓకేనా? యంగ్ పర్సన్ చేస్తున్నది అనుకుంది జరగదండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళ విషయంలో అనుకుంది జరగదు. బయట పర్సన్ చేస్తున్నారు. అండ్ ఎస్, ఇంట్లో పర్సన్ చేస్తున్నారు, ఒక యంగ్ పర్సన్ అండి. బయట వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఇద్దరు చేస్తున్నారు. Off of infinity. And yes, ఇద్దరు అనుకుంది జరగదు. This is the confirmation అండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.